Pulwama ఉగ్రదాడిలో అమరవీరులైన జవాన్లకు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో Konaseema ex servicemen welfare association నివాళులర్పించింది. నేటి యువత దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికులను స్మరించుకోకపోవడం చాలా బాధాకరమని మాజీ సైనికులు ఆవేదన వ్యక్తం చేశారు. అమలాపురంలో జరిగిన పుల్వామా అమరుల నివాళుల కార్యక్రమం గురించి మరింత సమాచారం అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు.
నేటికి ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఈ దాడిలో సుమారు నలభై మంది జవాన్లు మృతి చెందారు. దీనిపై మరింత సమాచారం తెలుసుకునేందుకు మనతో పాటు Konaseema ex service man welfare association సభ్యులు ఉన్నారు. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ ఏదైతే పుల్వామా ఉగ్రదాడి జరిగిందో ఈ దాడిలో సుమారు నలభై మంది జవాన్లు మృతి చెందారు. ఈ అప్పట్లో జరిగిన ఈ దాడికి చాలామంది భారతీయులు చాలా కన్నీటి అయితే కన్నీటి పర్యంతం అయ్యారు. దీని సంఘటన ఎలా చూడొచ్చు అంటారు?
చాలా దారుణమైన సంఘటన సార్. భారతదేశం అందుకే నలభై మంది జవాన్లు చనిపోయారు కాబట్టి బ్లాక్ డేగా గుర్తించింది భారత ప్రభుత్వం. ఇలాంటి సంఘటనల్ని సైనికులుగా, మాజీ సైనికులుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పుల్వామా దాడి ఏదైతే జరిగిందో ఆ దాడిని భారతదేశం యావత్ కూడా తీవ్రంగా ఖండించింది. అయితే నేను ఇక్కడ ఈ సందర్భంగా ఉగ్రమూకలకు, ఆ పిరికి పందలకు ఒకటైతే తెలియజేస్తా ఉన్నాను. ఎంతమంది ఎన్ని చేసుకున్నా సరే సైనికుడు అనేవాడు వెన్ను చూపే పరిస్థితి అయితే లేదు. సైనికుని యొక్క ఒక కల ఉంటుంది ప్రతి సైనికు కూడా. భారతదేశానికి ప్రాణాలు అర్పించడానికి అవకాశం వస్తే ఎంతో సంతోషంగా మరి భారతదేశం కోసం ప్రాణాలు అర్పించేటటువంటి సైనికులు ఈ భారతదేశంలో ఉన్నంత కాలం ఏ ఉగ్రమూక కూడా భారతదేశానికి ఇంత హాని కూడా చేయలేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చాలామంది సైనికులు అయితే మన దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్నారు. అటు ఇంత దేశం కోసం ఇంత చేస్తున్న సైనికుల పట్ల సమాజంలో కొంత నిర్లిప్తత అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు నాయకులు కానీ ఇటు యువత కానీ గుర్తించట్లేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే సార్, ఆ ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశానికి చాలా డిఫరెన్స్ ఉంది. పర్టికులర్గా మన నార్త్ సైడ్ మీరు ఈ వాళ్ళకి తెలుసు ఆర్మీ అంటే ఏంటి, డిఫెన్స్ అంటే ఏంటి, వాళ్ళతో వాళ్ళకి పడే సమస్యలు వాళ్ళకు ఉంటాయి, చాలా ఉంటాయి. అందుకని వాళ్ళు ఆర్మీకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మన దక్షిణ భారతంలో మనకి ఆ ప్రాబ్లమ్స్ లేవు, ఆ ఇబ్బందులు లేవు కాబట్టి పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఇప్పుడిప్పుడు ఈ కాలంలో ఏదో సోస ఈ సోషల్ మీడియాలు అయ్యి వచ్చాయి కాబట్టి ఇప్పుడిప్పుడు గుర్తిస్తున్నారు. కానీ అసలు సైనికులన్నా మాజీ సైనికులన్నా సౌత్ సైడ్లో చాలా తక్కువ, ఇదంతా నార్త్ సైడ్. ఎందుకంటే వాళ్ళు అనుభవిస్తారు, అక్కడ కష్టాలు తెలుసు. సో ఇది ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది నిత్యం. అక్కడ మీరు మాకు సైనికుడికైనా మాజీ సైనికుడికైనా దగ్గర ఒక ఒక స్టేషన్కి కానీ, ఒక రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ ఎక్కడికైనా వాళ్ళు లేచి నిలబడతారు. ఈవెన్ పెద్ద ముసలోళ్ళు కూడా, నలభై సంవత్సరాల ముసలోడు కూడా ఒక ఆర్మీ జవాన్ వస్తున్నాడు అంటే లేచి నిలబడతాడు. ఒక షాప్కి వెళ్ళామనుకోండి, మేము కార్గిల్ వారిలో ఒక ఎక్కడో రాజస్థాన్లో బోర్డర్కి మూడు కిలోమీటర్ల దూరంలో గడ్సానా మండి అని ఒక చిన్న గ్రామంలో ఉండేవాళ్ళం.
మేము బజార్కి వెళ్ళి ఏదైనా షాప్కి వెళ్ళి అరే ప- పది రూపాయలు పాల ప్యాకెట్ ఎవరంటే డబ్బులు తీసుకునేవాడు కాదు. So that is the respect, that is the honour we are we got from North India. But south సైడ్లో కొంచెం తక్కువ.
ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ సభ్యులుగా ఇక్కడంతా మీరు అసోసియేషన్ అయ్యారు. అయితే వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళు మాజీ సైనికులకు ఎటువంటి సంక్షేమ పథకాలు రూపొందిస్తున్నారు, ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం కోరుతున్నారు మీరు?
ఇక్కడ లోకల్గా ఉన్న కోనసీమ ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ అసోసియేషన్లో ముఖ్యంగా పెన్షన్కి సంబంధించిన ఇబ్బందులు, చాలామంది విడో పెన్షనర్స్ ఉంటారు, వాళ్ళకి చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు, వాళ్ళకి పాపం వాళ్ళకి వచ్చే పెన్షన్ ఎంత కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఒక అవగాహన ఏర్పరచడం, ఇక్కడి నుంచి రికార్డ్ ఆఫీస్కి మేము కమ్యూనికేట్ చేయడం, వాళ్ళకి ఎరియర్స్తో సహా వాళ్ళకి పెన్షన్ రప్పించడం. ఆ తర్వాత లోకల్గా ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే హెల్త్ రీత్యా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, మేమంతా సంఘటితంగా ఉండి ఏదో ఒక సర్వీస్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే ఇది అందరి సైనికులకి వెళ్ళటం లేదు, కొంతమంది మాత్రమే మా దగ్గరికి, ఒక మూడు వందల మంది మాత్రం మా దాంట్లో మెంబర్స్గా ఉన్నారు. వాళ్ళ వరకు మేము కన్వే చేయగలుగుతున్నాం, వాళ్ళకే సర్వీస్ మేము ఎక్స్టెండ్ చేయగలుగుతాం. మిగతా వాళ్ళకు కూడా నేను ఇచ్చే సందేశం ఏంటంటే, అట్లీస్ట్ మనం గవర్నమెంట్ నుంచి ఏదైనా సాయం అడగాలంటే మనం ఇంతమంది ఉన్నాం అన్నది వాళ్ళకి తెలియచెప్పాలి. అందుచేత మిగతా వాళ్ళందరూ కూడా అసోసియేషన్కి వచ్చి కొంచెం బలోపేతం చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా భారతీయ సైనికుడు ఎవరో కూడా తమ వెన్ను చూపకుండా యుద్ధంలో ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధం అని చెప్తున్నారు. అదేవిధంగా నేటి యువత ఈ సైన్యంలో చేరే విధంగా ప్రభుత్వాలు ఎవరైతే మాజీ సైనికులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి ప్రతి సమాచారం చేరవేసే విధంగా వారికి పెన్షన్ ఏంటి, ఇతర హెల్త్ పరంగా సదుపాయాలు కూడా కల్పించాలని ఈ ప్రాంతంలో కోరుతున్నారు. సౌత్లో సైనికుల మీద కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది, నార్త్లో సైనికులు అంటే వాళ్ళు పడే కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని ఇక్కడ మాజీ సైనికులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో వెంకట్, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.